హలో CricketLovers అందరికీ, నిన్న లాహోర్ స్టేడియంలో జరిగిన పాకిస్తాన్ vs New Zealand first O D I గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. టాస్ గెలిచిన న్యూజిలాండ్ బ్యాటింగ్ ఎంచుకున్నది. స్టార్టింగ్ లోనే Saheen Afridi వికెట్ తీసి న్యూజిలాండ్ కష్టాల్లో పెట్టాడు. అయితే మిడిల్ ఆర్డర్ లో వచ్చిన కేన్ మామా యాభై ఎనిమిది పరుగులు చేశాడు అండ్ డేరీ మిచెల్ ఎనభై ఒక పరుగులు చేశాడు. వీళ్ళ తర్వాత లోయర్ ఆర్డర్ లో వచ్చిన GlennPhilips సెంచరీ చేసి టీం ని మూడు వందల ముప్పై స్కోర్ ని చేర్చాడు. సో ఫస్ట్ ఇన్నింగ్స్ లో యాభై ఓవర్లకు మూడు వందల ముప్పైకి ఆరు వికెట్లు కోల్పోయింది. పాకిస్తాన్ బెస్ట్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ చూస్తే Saheen Afridi మూడు వికెట్లు తీశాడు. దీంతో పాటు అబ్రార్ అహ్మద్ రెండు వికెట్లు పడగొట్టాడు. మూడు వందల ముప్పై పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన పాకిస్తాన్ స్టార్టింగ్ లో ఫఖర్ జమాన్ ఎనభై నాలుగు పరుగులు చేసి మంచి స్టార్ట్ నిచ్చాడు. అయితే మిగతా బ్యాట్స్మెన్ లో పెద్దగా రాణించలేకపోయారు. సల్మాన్ ఆగా నలభై రన్స్ చేశాడు. దీంతో పాకిస్తాన్ నలభై ఏడు పాయింట్ ఐదు ఓవర్లలో రెండు వందల యాభై రెండు పరుగులు చేసి ఆల్అౌట్ అయింది. న్యూజిలాండ్ టాప్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ చూస్తే శాంట్నర్, హెన్రీ తలో మూడు వికెట్లు తీసుకున్నారు. ఈ మ్యాచ్ లో GlennPhilips అద్భుతమైన సెంచరీతో మ్యాన్ ఆఫ్ the match అవార్డును అందుకున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్, వందే మాతరం.